అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు 4వ తారీఖు షష్ఠి, మాఘ శుద్ధ షష్ఠి, రథ సప్తమి, పైగా మంగళవారం. అంటే ఏకకాలంలో ఆంజనేయ స్వామి, సూర్యనారాయణమూర్తి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ముగ్గురిని కూడా ఆరాధించుకునే అతి పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజున మనకి ముగ్గురి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా దొరుకుతాయి.
ఆ రోజు సుబ్రహ్మణ్య కవచం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, అలాగే షష్ఠీదేవి స్తోత్రం. సంతానలేమితో బాధపడుతున్న వాళ్ళు, గర్భాశయ దోషాలతో బాధపడుతున్న వాళ్ళు షష్ఠీదేవి స్తోత్రాన్ని, ఆవిడనే శీతలాదేవి అని కూడా అంటారు. అది వరుణ షష్ఠి మూలాన ఆ రోజు ఏదైనా ఒక కాలువ దగ్గరికి వెళ్ళి అక్కడ మెట్ట తామర ఆకు మీద దీపారాధన చేసి ఆ కాలువలో వదిలితే చాలా మంచిదన్నమాట. అది వరుణ షష్ఠికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అయితే మనకు తెలిసిందే, చక్కగా హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు ఆ రోజంతా కూడా. ఇకపోతే మనం ఆ రోజు రథసప్తమి మూలాన కొన్ని పరిహారాలు, కొంత నియమాలతో కూడినటువంటి ఒక ఉపాసన విధి విధానాలు అవి తెలుసుకుందాం ఆ రోజు.
సరే, ఈ మాఘమాసంలో మనకు ఈ రథసప్తమి అరుదైన రోజు అనమాట. ఫిబ్రవరి 4వ తేదీ అని చెప్పుకున్నాం కదా. రథసప్తమి రోజున చేసే పూజల వల్ల, అలాగే కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాలను పొందొచ్చు. సూర్యభగవానుడు పుట్టిన రోజునే రథసప్తమి పండుగగా జరుపుకుంటాం. అందరికీ కూడా వెలిగించే సూర్యభగవానుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకుండే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రథసప్తమి నాడు కొన్ని నియమాలను కనుక పాటిస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది, కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయే మార్గం కనబడుతుంది. రథసప్తమి పూజా విధానం, పాటించాల్సినటువంటి పరిహారాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆ రోజున పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత ఎవరూ కూడా మంచం మీద ఉండకూడదు, నిద్రపోకూడదు అనమాట. సూర్యుడు ఉదయించకుండానే లేవాలి. ఇంటి ముందు ఖచ్చితంగా మంచిగా రథం ముగ్గు వేసుకోవాలి. రథసప్తమి రోజు ఖచ్చితంగా తలస్నానం, మామూలుగానే తలంటు కాదు, తలస్నానం చేయాలి. రథసప్తమి రోజు ఎవరైతే తలస్నానం చేస్తారో వాళ్ళకి జాతకంలో ఉన్నటువంటి అనేక అనేక దరిద్రాలు తొలగిపోతాయి. మనకి ఐశ్వర్యం కలిసి వచ్చే దిశగా మన అడుగు పడిపోతుంది అనమాట. అలాగే స్నానం చేసేటప్పుడు ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే,
జిల్లేడు ఆకులు, 7 జిల్లేడు ఆకులు, 7 చిక్కుడు ఆకులను కానీ, 7 రేగు ఆకులను కానీ ఈ మాడు మీద పెట్టుకోవాలి, తల మీద, అలాగే భుజాల మీద కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని తల స్నానం చేయాలి. అంటే వాటిల్లో ఉండేటటువంటి శక్తి నీళ్లు తొందరగా గ్రహిస్తాయి. ఆ నీళ్ళ ద్వారా మన శరీరానికి కనుక తగిలితే ఆ శక్తి మనకి వస్తుంది. సైంటిఫిక్ రీజన్ అయితే అది. వీలైతే స్నానం చేసేటప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ స్నాన శ్లోకాలు 4 చదువుకుంటూ స్నానం చేయండి. స్క్రీన్ షాట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. జిల్లేడు ఆకులు ఒంటికి తగిలేలా స్నానం చేస్తే చాలా మంచిది. ఆ ఔషధ గుణాలన్నీ కూడా మన శరీరంలోకి చేరతాయి. రథసప్తమి తర్వాత ఉదయం తలస్నానం చేసిన తర్వాత మనం ఇంట్లో దీపారాధన అది చేసుకుంటాం కదా, నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి, అది కూడా రాగి చెంబు అయితే రాగి చెంబు, లేకపోతే మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది, ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించడం మర్చిపోకూడదు. అర్ఘ్యం సమర్పించి ఓం సూర్యాయ నమః అన్న మంత్రాన్ని చదువుతూ సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే ఇంకా మన జన్మే జన్మ ధన్యమైపోయినట్టే. అలాగే నేను మీకు దీంట్లో చివరిలో ఒక అత్యద్భుతమైనటువంటి సూర్య మంత్రాన్ని కూడా చెప్తాను. జాగ్రత్తగా వీడియో అంతా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రథసప్తమి నాడు చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందొచ్చు. ఎందుకంటే ఆ రోజు మనం ఏదైనా మంచి మంత్ర సాధన చెయ్యాలన్నా, ఒక నోములు మొదలు పెట్టాలన్నా రథసప్తమి నాడున చేస్తారనమాట. మంత్రదీక్ష తీసుకోవడానికి, సమాశ్రయణాలు చేసుకోవడానికి, ఎవరు గురువు దగ్గర నుంచి మంత్రాన్ని తీసుకోవడానికి చాలా మంచి రోజు. ఖచ్చితంగా ఆ రోజు పూజ గదిలో ఆవు నేతి దీపాన్ని మనం వెలిగిస్తాం. సప్తమి నాడు ఆవు నేతితో కనుక దీపారాధన చేస్తే ఆవు నెయ్యి అంటేనే లక్ష్మీప్రదం. ఇంకా లక్ష్మి వస్తుంది అనడానికి అంటే మన దరిద్రం తొలగిపోతుంది అనమాట. ఇది శాస్త్రవచనం. ఖచ్చితంగా రథసప్తమి నాడు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. నిజంగా అసలు మామూలుగా అయితే ఏం చేస్తామంటే ఆరు బయట చక్కగా ఆవు పేడతో అలికినటువంటి ఆ ప్రదేశంలో చక్కగా ఇటుకలు అవి పెట్టి ఆవు పేడతో అలికి ఆవు పిడకలతోటి ఆ పాయసాన్ని వండి కొత్త బియ్యము, పాలు, బెల్లం, నెయ్యి వేసి పాయసాన్ని వండుతాం. మరి ఇప్పుడు అలాంటి సౌకర్యం ఏమీ ఉండదు కాబట్టి ఇంట్లోనే మనం పొయ్యి మీద చక్కగా పాయసాన్ని చేసేసి ఆ పరమాత్మకి సూర్యనారాయణ మూర్తికి నైవేద్యంగా సమర్పిస్తాం. ఈ పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టేటప్పుడు చిక్కుడు ఆకు మీద పరమాన్నాన్ని వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడు ఆకు మీద నైవేద్యంగా కనుక సమర్పిస్తే పరమాత్మకి మనసులో ఏది కోరుకుంటే అది, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఖచ్చితంగా మన కోరికని తీరుస్తాయి. ఆ ఆకుల ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరతాయట. ఆ నైవేద్యాన్ని కుటుంబం అంతా కూడా స్వీకరిస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయట. ఒకవేళ చిక్కుడు ఆకులు కనుక అందుబాటులో లేకపోతే తమలపాకు మీద కూడా నైవేద్యాన్ని సమర్పించవచ్చు.
ఆ రోజు సాధ్యమైనంత వరకు ఎర్రటి దుస్తులు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎర్రటి పువ్వులతో సూర్యనారాయణమూర్తికి చక్కగా పూజ చేసుకోండి. ఆ రోజు ఖచ్చితంగా ఓం ఆదిత్యాయ నమః అన్న మంత్రాన్ని, ఇందాక ఒక మంత్రం చెప్పాను కదా, ఇది రెండో మంత్రం. ఓం ఆదిత్యాయ నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు గనక ఆదిత్య హృదయం వస్తే ఆ రోజు మీకు ఒకసారి కాదు 3 సార్లు చదువుకోండి. 3 సార్లు చదవలేకపోతే కనీసం ఒక్కసారైనా సరే ఆదిత్య హృదయాన్ని ఖచ్చితంగా చదువుకోండి. తులసి కోటలో ఎలాగో దీపారాధన చేస్తాం, ఏదైనా పండగలు వస్తూ ఉంటే, అంటే ముక్కోటి దేవతలు అందరూ కూడా తులసి కోటలోనే ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఈ అరుదైన రోజు మనకి లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం మన ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుందన్నమాట. మరి రథసప్తమి నాడు ఏ ఏ పనులు అస్సలు చేయకూడదు అంటే మాంసాహారం తీసుకోకూడదు, సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి, శృంగారం చేయకూడదు, బ్రహ్మచర్యం మాత్రమే పాటించాలి. అలాగే ఆల్కహాల్ జోలికి వెళ్ళకూడదు, తలకి నూనె రాసుకోకూడదు, క్షవరం చేయించుకోకూడదు, తర్వాత తల రుద్దుకోకూడదు, మామూలుగానే పోసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ అస్సలు గొడవ పడకూడదు, ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రించనే కూడదు. రథసప్తమి నాడు సాయంకాలం సమయంలో ప్రదోష సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని గనక దర్శించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ సమయంలో సమస్త దేవీ దేవతలందరూ కూడా పరమేశ్వర దర్శనార్థం వస్తారు కాబట్టి సాయంకాలం ఏదైనా శివాలయానికి వెళ్ళి మనం దర్శించుకుంటే అక్కడ ఉన్నటువంటి అందరి యొక్క ఆశీర్వాదం మనకి లభిస్తుంది. రథసప్తమి నాడు ఆదిత్య హృదయాన్ని చదవండి, ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఆ రోజున చిమ్మిలి గనక దానం చేస్తే సకల శుభాలు చేకూరతాయి.
వీలైతే సూర్య నమస్కారాలు చేయడానికి కూడా ప్రయత్నం చేయండి.
ఈ రకంగా గనక చేసినట్లయితే ఆర్థిక కష్ట నష్టాల నుంచి మనం బయటకు వచ్చేస్తాము. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం రహ అన్న మంత్రాన్ని మీరు చాంటింగ్ చేయండి. వీలైతే దాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.